చాలా రోజుల తర్వాత ప్రెస్ మీడియా అందరితో నవ్వుతా ఉన్నారు. ఈ మొదలు పెడితే అన్ని కాడ శేఖర్ దాకా అందరూ సగం మంది అంత అభినందనలు, నమస్కారం తెలియజేసుకుంటూ, ఎలక్షన్ చాలా సీరియస్గా ఒక వినూతనమైనటువంటి పరిస్థితుల్లో అటు కేంద్రంలో కానీ ఇటు రాష్ట్రంలో కానీ హోరున సాగుతున్నటువంటి ఎలక్షన్లో ప్రభుత్వాలు అంతకుముందు కానీ కొంత ముందు కూడా ఛాలెంజింగ్ జాబులో జరుగుతున్నటువంటి ఛాలెంజ్లతో పోటీగా సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ డెవలప్మెంట్ చేసుకెళ్లే సందర్భంలో మీ ద్వారా ప్రభుత్వాన్ని, ప్రత్యేకించి రైతాంగాన్ని వాళ్ళ ప్రధాన పాత్ర వహిస్తున్నటువంటి సందర్భంలో ఎంతో పెద్ద వేల కోట్ల రూపాయల కమిట్మెంట్లతోటి జరుగుతున్న సందర్భంలో మీకు రెండు విషయాలు చెప్పాలని మీ ద్వారా నేను ఎందుకు అనుకుని రావడం కూడా పిలవడం జరిగింది. ప్రత్యేకంగా ఈరోజు ఎలక్షన్ల ముందు కూడా ఈ వాగ్దానాలు చేస్తూ ఉన్నప్పుడు చాలామంది కూడా అమ్మో ఇది సాధ్యమా అనుకునేటువంటి మాట. అధికారంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం వీళ్ళకి సాధ్యం కాదు, అది మాకే సాధ్యమని డంబాలు పలికిన సందర్భాన్ని గుర్తు చేస్తున్నా. మళ్ళా ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీ ప్రకటించిన తర్వాత గుండె బేజారు వెళ్ళి మళ్ళా అదనంగా వాళ్ళు ప్రకటించింది మీ అందరికీ నేను గుర్తు చేస్తా ఉన్నా. 15 అంటే 16 అని అలా ప్రతి స్కీములోనూ పెంచుకున్న పోయింది గుర్తు చేస్తూ మీరు మాటలు చెబుతూ కాలం గడిపినది ఒక పక్క ఉంటే, కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితుల్ని అర్థం చేసుకుని ఛాలెంజ్గా అప్పటికే సర్ప్లస్లో వచ్చినటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని సంపూర్ణ రాష్ట్రంగా చంద్రశేఖరరావు గారు చెప్పుకున్నటువంటి రాష్ట్రాన్ని కాంగ్రెస్ ఇచ్చిన అధికారాన్ని అదృష్టవశాత్తు గద్దెనెక్కినటువంటి చంద్రశేఖరరావు గారిని ఫలితం ఇళ్ళదైనా ఫలితం అనుభవించింది టీఆర్ఎస్ కాంగ్రెస్ టీఆర్ఎస్ ప్రభుత్వం. ఇది ఎందుకు చెప్తున్నానంటే ఇన్ని చేసి అదృష్టం వచ్చిందని నిలుపుకోక ఇవాళ వ్యవస్థలో అబాసు పాలైనటువంటి చంద్రశేఖర్ గారికి చెప్పక తప్పక కాబట్టి చెప్తున్నా. 7.5 లక్షల కోట్ల రూపాయలు సర్ప్లస్ రాష్ట్రాన్ని నష్టంలో దించి ఇది మీ అందరినీ కూడా కొంచెం ఓపికగా రాయాలని కూడా నేను కోరుతున్నాను. స్పీచ్ల్లో మాట్లాడుతున్నాం కానీ ఇవాళ మీ విపులంగా చెప్పాలని చూస్తున్నాను. 7.5 లక్షల కోట్ల రూపాయల అప్పులు చేసి 45,000 కోట్ల రూపాయల పెండింగ్ బిల్లులు బాకీలతో అన్ని శాఖల్లో వదిలిపెట్టినటువంటి సందర్భంలో కూడా ఛాలెంజ్ ధైర్యంతో ఈ స్కీములు ప్రకటించిన సందర్భాన్ని గుర్తు చేయడం కోసం ఇంత చెప్పాను నేను. అంత నష్టాల్లో అంత ఇబ్బందుల్లో ఉన్న దుబారా ఖర్చులతో అనుకున్నదే ఒక నవాబులాగా ప్రకటించినటువంటి సహచరులు చంద్రశేఖరరావు గారు చేసినటువంటి విధానాలని సక్రమం చేసి సరైనటువంటి గాడిలో నిజాయితీగా నడిపితే నడపచ్చనే ధైర్యంతో తీసుకున్నటువంటి నిర్ణయాన్ని ఇవాళ మీ ముందు పెట్టడం కాదు. అధికారం వచ్చిన రోజున చంద్రశేఖరరావు గారు ఏం చెప్పారు? 7,500 కోట్లు నేను రైతాంగానికి ఇస్తే రైతు బంధుకు వస్తే ఇవ్వలేదు అని ఇవాళ మాట్లాడుతూ ఉన్నారు. నేను ఒక్కటి ముందు గుర్తు చేస్తున్నా, ఆయనకు మళ్ళీ సవాళ్ళు రాజీనామాలు నేను మాట్లాడినా కానీ 7.5 లక్షల వేల రూపాయలు రైతు బంధంలో మీరు వేసానన్నారు కదా, మీరు దిగిపోయే రోజున ఆ 7,500 కోట్లు మీరు తీసుకెళ్లారా? ఏం చేశారో చెప్పాలా? ఈ గవర్నమెంట్కి, కాంగ్రెస్ గవర్నమెంట్కి, రేవంత్ గారి నాయకత్వం ఉన్న గవర్నమెంట్కి 3,500 కోట్ల రూపాయల ఓవర్ డ్రాఫ్ట్లో మీరు వెళ్ళిపోయినారు. ఇది బయటికి సరిగ్గా రావట్లా. 3,500 కోట్ల రూపాయల ఓవర్ డ్రాఫ్ట్లో ఈ ప్రభుత్వాన్ని కనుక రైతు బంధులో మీరు చెప్పిన మాట అబద్ధమని, మీరు ఇస్తున్న 3,500 కోట్ల రూపాయలు లాస్ రెవెన్యూ బడ్జెట్ లోటు నుంచి ఈ రోజున ఇచ్చినటువంటి హామీలని, 6 హామీల్ని ధైర్యంగా అమలు చేస్తూ రైతాంగానికి ఇచ్చినటువంటి రైతు బంధు, ఇది పాత స్కీమ్ కాబట్టి ప్రభుత్వం 7,500 అంటే సంవత్సరానికి 15,000 క్రాప్ నుంచి ఇచ్చేదాన్ని ప్రభుత్వం చెప్పింది సీజన్లో స్టార్ట్ అవుతుంది. ఇది పాతది కమిట్మెంట్ కాబట్టి మీకు 5,000 చొప్పున ఇవ్వటాన్ని నిర్ణయం చేసుకుని మొదలుపెట్టి, మీరు గతంలో ఎలా ఇచ్చారో ఎకరం 2 ఎకరాలు 3 ఎకరాలు ఇచ్చారు అదేవిధంగా ఇస్తూ ఉంటే రోజు బజార్లో ఎక్కి చంద్రశేఖరరావు గారు ఒక పక్క, హరీష్ రావు గారు ఒక పక్క, కేటీఆర్ గారు ఎక్క, బీజేపీ వాళ్ళు కూడా అక్కడక్కడ వంతపాడి ఏమాయా బజార్లో పంచుతారా లేదా అని సవాళ్ళు వేస్తే 5 ఎకరాలు అయిపోయినాయి, ఇంకా 2,500 కోట్ల రూపాయలు ఇవ్వాలా, ఇవ్వలేడు, మీకు 5 ఎకరాలు దాటి ఇవ్వరు, ఇది ఇంతే సున్నా అని ఎక్కిరించినటువంటి పరిస్థితి మీకు గుర్తు చేస్తున్నా. దాన్ని కూడా 9 అని చెప్పి సవాలుగా 6వ తారీఖు లోపల వేసినారు. 6వ తారీఖు లోపల వేసినారు. ఎందుకంటే వాళ్ళ సంగతి అందరికీ తెలుసు, రాజకీయంలో ఉన్నాం కాబట్టి. వేయకుండానే 7,500 రూపాయలు చెప్పి ఎలక్షన్ ముందు టింగు టింగ్ అంటే ఎలక్షన్ కమిషన్ ఆపింది కూడా గుర్తు. 5,000 కోట్లు ఇస్తూనే ఆ కంటిన్యూషన్లోనే ఆ 2,500 కోట్లు వచ్చి ఈ రోజున రాష్ట్రంలో 100% రైతు బంధు ముట్టింది. కానీ ఇంకా అందరికీ తెలియదు కాబట్టి రైతు బంధు ఇవ్వలేదు ఇవ్వలేదని అబద్ధాలు చెప్తున్నారు. 100% రైతు బంధు ముట్టింది. అట్లానే ఇచ్చినటువంటి ప్రకటన చేసినటువంటి హామీలు ప్రభుత్వంలో చేసే ఆయుధాలని వచ్చే పంట నుంచి ఇస్తానన్నటువంటి 7,000 నరగాని సంవత్సరానికి 15,000 షెడ్యూల్ పెట్టుకుంటూ దానికి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చేసే సాగుకి నిర్ణయం తీసుకున్నారు. వాళ్ళు ఏదో అయిపోయినట్టు నిన్న కూడా సోదరులు చంద్రశేఖరరావు గారు విమర్శిస్తూ ఉన్నారు, అయిపోయినాక ఇస్తాడా అని. నేను ఒక రైతుని ధైర్యం చేసి అడుగుతున్నా, మీరు ప్రభుత్వంలో ఉండగా రైతు బంధు ఎన్ని నెలల తర్వాత ఇచ్చినారో ఒక్కసారి సవాల్ ఆత్మవిమర్శ చేసుకోవాలి. మీరు చేస్తే ఒకటి, అవతల వాళ్ళు చేస్తే ఒకటిగా విమర్శించడం కరెక్ట్ కాదు. ఇచ్చిన దాన్ని అభినందించండి, చేసేదాన్ని సవాలుగా స్వీకరించడాన్ని కోరుతున్నా. ఇక మరొకటి, రుణాల మాఫీ అందరికీ తెలుసు. 14లో 1,00,000 రూపాయలు 5 కిస్తుల్లో మొత్తం ఇయ్యలే. ఆ బాకీలు మిగిలినవన్నీ ఇవాళ 1.5 లక్ష, 1.5 లక్ష, 2 లక్షలు బాకీలు అవే. దాన్ని కూడా రైతులు రీషెడ్యూల్ చేసుకుంటే, అప్పుల్లో ఉంటే ఆ 2 లక్షల మాఫీ చేయడానికి ఈ కష్ట పరిస్థితుల్లో కూడా సవాలుగా రూపాయి పుట్టని పరిస్థితుల్లో అప్పులన్నీ కూడా రాష్ట్రంలో 7.5 లక్షల కోట్లు అప్పు చేసి ఎక్కడ కూడా అప్పులు పుట్టడానికి అవకాశం లేకుండా 11%, 12% దేశ స్థాయిలో కూడా ఇంత వడ్డీతో తెచ్చిన రాష్ట్రం ఎక్కడా లేదు.
ఇది సవాలుగా తీసుకుని అవన్నీ కూడా దాన్ని బేజారు వేసుకుంటూ ఇవాళ ఆ అప్పులు మాఫీ చేయడానికి గెలిచిన దగ్గర నుంచి ప్రయత్నం చేస్తూ షెడ్యూల్ వేసుకుని సవాలు స్వీకరించి ఆగస్టు 15 అనే మాట గట్టిగా మాట్లాడితే ఎక్కిరిస్తూ ఉన్నారు. అటువంటి మాట తప్పేదో లేకపోతే మాయ చేయగలిగిన శక్తి ఒక్క చంద్రశేఖరరావు గారికి వాళ్ళ టీవీకి ఉన్నదని అందరికీ తెలుసు. ఖచ్చితంగా మా ఓటు వాళ్ళందరం కూడా ఎందుకు మరి ప్రామిసులు దేవుడి మీద అని మేము చెప్పిన సందర్భం కూడా ఉంది. కానీ అటువంటి టక్కరి మాటలు చెప్పే వాళ్ళకి ధైర్యంగా చేసే సందర్భంలో మాట ఇచ్చినా దేవుడి మీద ఇచ్చినా చేయగల సత్తా ఉంది, ఆ విధంగా చేస్తాను అనేటువంటి ధైర్యంతోనే ఆగస్టు 15 టార్గెట్ పెట్టుకున్నారు. అది మా ఇంటర్నల్గా కానీ ఆయన చేసినటువంటి విధానంలో అధికారులతో మాట్లాడిన దాంట్లో ధైర్యం ఉంది కాబట్టే ఇవాళ సవాల్ని స్వీకరించి ఆగస్టు 15 లోపల అయిపోతున్నారు అనేటువంటి సమాచారాన్ని మీ ముందు చెప్తున్నాను. ఇంత కష్టాల్లో ఇది చేసినారు కాబట్టి ఒక రైతు బంధు నిదర్శనంగా మీకు గుర్తు చేస్తూ ఆ నమ్మకాన్ని మేమందరం ఉంటూ ప్రజలు కూడా ఈ మాటలు నమ్మొద్దని, దీనికి తగ్గట్టు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీలో కూడా ఏదో రాష్ట్రం చేసినట్టు వీళ్ళు అప్పులు చేసినట్టు మాట్లాడుతూ ఉంటే 1 కోటి అంటే 113 లక్షల కోట్ల అప్పులు చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం, మీరు చెప్పినటువంటి స్వామినాథన్ కమిషన్కి అనుగుణంగా 1కి 2% డబుల్, 1కి డబల్ ఇంజిన్ లాగా చెప్తూ డబల్ ఆదాయం వస్తుందని చెప్పిన మోడీ గారు ఇవాళ ఎంఎస్పి కూడా ఇవ్వటం లేదు. అందుకనే ఈరోజు కేంద్రంలో ఢిల్లీ చుట్టూ 2 సార్లు నెలలు నెలలు పోరాటం చేసినారు, ఫైరింగ్లు అవుతూ ఉన్నాయి. ఆఖరికి ఒకసారి క్షమాపణ చెప్పి వాళ్ళని విత్డ్రా చేయించినారు. ఇంకా ఢిల్లీలో జరుగుతూ ఉన్నాయి. అటువంటి వాళ్ళు కూడా ఈ ప్రభుత్వాన్ని ఇక్కడున్న నాయకులు విమర్శిస్తున్న సందర్భంలో అటువంటి మాట తప్పేటటువంటి విధానం మీ దగ్గర ఉంది. కానీ ఇక్కడ చేసే సవాలు చేసేటువంటి రేవంత్ రెడ్డి గారు కానీ ఈ క్యాబినెట్లో కానీ ఆ శక్తిగా ఆ ధైర్యం ఇచ్చేటువంటి పరిస్థితి కేంద్ర కాంగ్రెస్ పార్టీ కానీ గతంలో కూడా అప్పులు మాఫీని కేంద్రంలో చేసినారు. ఇంకా కూడా రేపొద్దున కేంద్రంలో కూడా కాంగ్రెస్ వస్తే మరొక్కసారి అటువంటి అప్పుల మాఫీ విధానాన్ని ఎంఎస్ స్వామినాథన్ గారు చెప్పినటువంటి మరి ఉన్నటువంటి ఎంఎస్పి విధానాన్ని అమలు చేస్తామనేటువంటి కేంద్రంలో ఇచ్చేటువంటి వాగ్దానాల్లో ప్రధాన వాగ్దానం. అలాగే మరి చదువుకునే యువతకి మన వాళ్ళు చెప్తూ 10-15 వేలంటే 1,00,000 రూపాయలు కూడా గ్యారంటీ లాగా ఇచ్చేటువంటి విధానాన్ని, మహిళలకి మరి 1,00,000 రూపాయలు ఇచ్చేటువంటి ఒకేసారి గతంలోనూ ఇచ్చినారు, ఇప్పుడు కూడా ఇస్తూ ఈ ప్రభుత్వం కూడా గత ప్రభుత్వం పక్కన పెట్టినటువంటి పావలా వడ్డీని పునరుద్ధరించినారు. ఇది సవాలు, వాళ్ళు చెప్పే మాటకే ఈ రాష్ట్రంలో నిదర్శనం. అలానే 1,00,000 రూపాయలు కేంద్రంలో ప్రభుత్వం వస్తే తప్పకుండా ఇస్తామనేటువంటి వాగ్దానం. అలాగే జనగణన విషయంలో కూడా చెప్తారు, పెద్దలు కూడా చెప్తున్నాం, అది ఫైనాన్స్గా రైతుగా కాకపోయినా ఆ ఆచరణలోకి ఈ రాష్ట్రంలో ఆదేశాలు ఇచ్చినారు. ఎక్కడా కూడా మీమాంస లెక్క పెడతా ఉంటే ఇవాళ జనగణనకి డబ్బులు ఇచ్చి కార్యక్రమం మొదలుపెట్టినారు. అది ఒక సామాజికమైన మార్పుకి మొదలుపెట్టినారు. ఇక మేము ఎవరు ఎక్కడికి వెళ్ళినా గ్రామాలలో ఇవాళ దొరికేది కళ్ళ ముందు ఎండాకాలంలో కనపడేది ఉపాధి కార్మికులు. వాళ్ళకి 200 లెక్కలు కడితే 100 రూపాయలు 150 రూపాయలు రాని దౌర్భాగ్య పరిస్థితి. ఈ ఎండాకాలం చాలా బాధపడుతూ ఉంటే కాంగ్రెస్ పార్టీయే ఈ జాతీయ ఉపాధి ఇందిరా మన గాంధీ ప్రోగ్రాం పెట్టినారు. ఉపాధి పథకంలో పెట్టింది కాంగ్రెసు. ఇవాళ రివ్యూ చేసుకుని ఆ 100 200 రూపాయలు కాదు, దాన్ని 400 రూపాయలకు వచ్చే విధంగా, ఆ షెడ్యూల్ని మార్చే విధంగా, గ్రామీణ ప్రాంతంలో వచ్చే విధంగా, అలాగే కార్మికులకి ఉద్యోగ అవకాశాలు కలిగిస్తూ ఉద్యోగస్తులు కూడా గతంలో కాకుండా చాలాసార్లు ప్రకటించినటువంటి నిరుద్యోగ భృతి పక్క పెట్టిన అప్రెంటిస్ విధానంతో చదువుకుని బయటకు వచ్చిన తర్వాత 1,00,000 రూపాయలు ఇచ్చి వాళ్ళ స్టార్టప్ లాగా వాళ్ళు మొదలుపెట్టుకోవటానికి ఈ విధమైనటువంటి మంచి స్కీములతో ధైర్యంగా మరి ముందుకెళ్తున్నందుకు మరి కాంగ్రెస్ పార్టీలో చేరిన వ్యక్తిగానో లేదా దాంట్లో వచ్చే దాంట్లోనో ఈ మార్పులో భాగస్వామ్యం కావాలని కలిసిన మాబోటి వాళ్ళనే కాకుండా ఒక రైతుగా కూడా ఒక నమ్మకాన్ని చూసినటువంటి వ్యక్తిగా దీన్ని గట్టిగా సమర్థిస్తూ ఆ విధంగా చేసేటువంటి పరిస్థితుల్లో ఈ పార్టీకి ఈ ప్రభుత్వానికి మీరు మద్దతు ఇవ్వాలని, రైతాంగం కూడా ఈ చెప్పేటువంటి మాయమాటలు దాంట్లో పడకుండా మీ కళ్ళ ముందు మీ అకౌంట్లో పడ్డ డబ్బుల గురించి, అలాగే ఇంకా కొంత చెప్తా ఉన్నారు, మీకు కొనుగోలు కేంద్రాలు పోయినాయి, ఈ కాంగ్రెస్ వస్తే ఆడ ఒడ్లు కొనేటోళ్ళు లేరు అని కూడా మాయ చేస్తూ ఉన్నారు. నేను అడుగుతా ఉన్నాను, ఎక్కడన్నా ఒక్క చోట రైతులు గొగ్గోలు చేసి ఎంఎస్పి కింద ఒడ్లు కొంటలేదనే మాట కాదు. ఇవాళ బయటకు పోతున్నాయి. రైతాంగాన్ని ఎంఎస్పి కింద సొసైటీల పేరు మీద 100% ప్రొక్యూర్ చేసినారు. అక్కడక్కడ లేట్ వచ్చిన వెరైటీస్ ఇప్పుడు చేస్తూ ఉన్నారు. ఈ విధంగా రైతాంగాన్ని కాపాడేటువంటి ప్రభుత్వంగా, ఇచ్చిన మాట నిలబెట్టే ప్రభుత్వంగా చేస్తారు అనే నమ్మకం. గతంలో కూడా చూసాం, అటు ఇటు అధికారంలో ఉన్నప్పుడు చూసాం, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చూసాం, కాంగ్రెస్ ఉన్నప్పుడు చూసాం, ఇప్పుడు చూసాం. కానీ ప్రజాస్వామ్యయుతంగా ఈ విధంగా మాట్లాడే స్వేచ్ఛ ఇచ్చే విధంగా కమ్యూనిస్ట్ పార్టీలు జెండాలు పుచ్చుకుని, నిరుద్యోగులు జెండాలు పుచ్చుకుని మాట్లాడే స్వేచ్ఛ ఈ 100 రోజుల్లోనే జరిగింది. ఇవాళ ఏం జరిగింది మార్పు అంటే ప్రధానంగా ప్రజాస్వామ్యయుతమైనటువంటి మార్పు. ఇవాళ మీడియా సోదరులకు కూడా నాకు తెలుసు, చాలా వరకు తెలుసు, సరే కమిటెడ్ అయిన పక్కన పెట్టినా ఇవాళ మాట్లాడే స్వేచ్ఛ. గతంలో సోషల్ మీడియా మీ మీద కూడా కేసులు పెట్టినారు, ధర్నా చౌకులు బంద్ అయినాయి, మాట్లాడితే కేసులు, ఆఖరికి సొంత పార్టీల వాళ్ళ మీదే ఉద్యోగాలు లేవు, స్కూళ్ళలో లేవు, ఆఖరికి నాడు నేడు లేకపోతే మన స్కూల్ అని పెట్టిన ప్రోగ్రాంకి పైసలు ఇంకా బాకీలు ఉన్నాయి. ఇందాక చెప్పినట్టు ఎక్కడికి వెళ్ళినా మిడ్ డే మీల్స్ పైసలు బాకీలు ఉన్నాయి సుమి. ఇది వాళ్ళు ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలా. ఆఖరికి ఆరోగ్యశ్రీ బాకీలు ఉన్నాయి, స్కూల్ రీయింబర్స్మెంట్ బాకీలు ఉన్నాయి, పంచాయతీలో పనులు బాకీలు ఉన్నాయి, ఆర్ఎండ్బిలో పనులు బాకీలు ఉన్నాయి. ఏ డిపార్ట్మెంట్కి వెళ్ళినా ఆఖరికి చిన్న పని చేసినా బాకీలు స్పష్టంగా పెట్టుకుని ఈ రాష్ట్రంలో బాకీలు పెట్టుకున్న మీరు ఆ బాకీల్ని ధైర్యంగా తీరుస్తూ మీరు తీసుకున్నటువంటి అప్పులు కడుతూ అక్కడిదాకా మీకు ఒకటే చిన్న విషయం, ఇప్పటి వరకు కూడా కాంగ్రెస్ పార్టీ మరి టీఆర్ఎస్ పార్టీ తీసుకున్న అప్పులు అసలు కట్టలేదు, వడ్డీలు మాత్రమే కట్టినారు. ఆ అప్పు అసలు వడ్డీలు ఈ బాకీలు కట్టే ధైర్యం తీసుకున్నందుకు, అంత ధైర్యంగా నడుపుతున్నందుకు అభినందన తెలుపుతూ ఈ సిస్టమ్ని బాగు చేస్తూ నడుపుతారని ధైర్యంతో మీ ముందు కూడా నేను ఈ నాలుగు మాటలు చెప్తున్నాను. కనుక వాస్తవాల్ని ప్రజల దృష్టికి తీసుకెళ్లాలని మాత్రం మిమ్మల్ని మరొకసారి కోరుకుంటున్నాను.
లేదు, ఎవరు అవసరం లేదు.
అప్పీల్ చేయండి సార్, దాన్ని అప్పీల్ చేయండి, ఓటింగ్ అప్పీల్ చేయండి సార్.
ఓటు.